Hi all of you, hope you all good, have a nice day. Welcome back to our DVR Academy channel. So friends, ఈరోజు మనకి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. మన్ కీ బాత్కి సంబంధించినటువంటిది అండ్ అలాగే 3D printed railway station గురించి అండ్ అలాగే అవార్డ్స్ గురించి అండ్ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు మన ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసే ముందు నిన్నటి క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాము. నిన్నటి క్వశ్చన్ ఏంటంటే, ఇటీవల వార్తల్లో నిలిచిన 23వ వరుణ ఎక్సర్సైజ్లో భారతదేశం నుండి ఏ నౌక పాల్గొంది? భారతదేశం నుండి ఏ నౌక పాల్గొంది అంటే ఆన్సర్ వచ్చేసి మనకి INS Vikrant. INS Vikrant. So ఇది ఒక ఎక్సర్సైజ్కి సంబంధించినటువంటి క్వశ్చన్. మార్చి 19 నుంచి వెళ్ళి 22 వరకు 2025లో జరిగింది. ఎక్కడ జరిగింది ఈ విన్యాసాలు అని అంటే మనకి India and France దేశాల మధ్యన ఈ వరుణ ఎక్సర్సైజ్ అనేది జరిగింది. ఇది ఎన్నో వరుణ ఎక్సర్సైజ్ అని అంటే మనకి 23rd Varuna exercise అనేది ఎక్కడ జరిగింది అని అంటే మనకి ఇండియా అండ్ ఫ్రాన్స్ దేశాల మధ్యన అరేబియా సముద్రంలో జరిగింది. అరేబియా సముద్రంలో ఇండియా అండ్ ఫ్రాన్స్ దేశాల మధ్యన ఐఎన్ఎస్ విక్రాంత మనం ఇండియా నుంచి వెళ్ళి పాల్గొన్నటువంటి షిప్. సో ఈ 4 రోజుల పాటు జరిగింది. 19, 20, 21, 22 ఈ 4 డేస్ జరిగింది. ఎక్సర్సైజ్ పేరు ఏంటి అని అంటే 23వ వరుణ ఎక్సర్సైజ్. ఇది 23rd edition ఇది. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మన ఈరోజు ఫస్ట్ కరెంట్ అఫైర్స్ వచ్చేసి మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రధాని నరేంద్ర మోడీ మెచ్చిన మహువా కుకీస్ ఎక్కడ తయారు చేశారు? ఇది ప్రధానమంత్రి మోడీకి సంబంధించినటువంటిది కాబట్టి మన ఇండియా వైడ్లో జరిగేటటువంటి ఎగ్జామ్లో కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని అర్థం చేసుకోవాలి మనము. సో ఇక్కడ మనకి ప్రోగ్రామ్ ఏంటంటే మన్ కీ బాత్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ అసలు ఏంటిది అని అంటే మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ప్రధానమంత్రి మనకు కనెక్ట్ అవ్వడానికి ఉన్నటువంటి ఒక ఆల్ ఇండియా రేడియో అన్నట్టు ఇది. సో దీని ద్వారా మనకి మన అంటే సొసైటీకి మోడీ గారు మనకు కనెక్ట్ అవుతారు. సో ఇందులో దేని గురించి మనకు ప్రసంగించారు ఈ రీసెంట్గా అని అంటే మహువా కుకీస్. సో ఈ మహువా కుకీస్ అనేది ఎక్కడ తయారు చేస్తారు అనేది మన క్వశ్చన్. సో ఆన్సర్ వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్ తెలంగాణ. ఆదిలాబాద్ డిస్టిక్ తెలంగాణ అంటే ఇది మన స్టేట్ వైడ్కి సంబంధించినటువంటిది. అంటే మనకు మాట్లాడిన పర్సన్స్ ఏమో చూస్తేనేమో మనకి ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించినటువంటి టాపిక్ ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ కుకీస్ అనేవి ఎక్కడ తయారు చేస్తారంటే మన స్టేట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి. సో ఇది మనకి స్టేట్ అండ్ సెంట్రల్లో రెండు ఎగ్జామ్స్లో అంటే స్టేట్ తరపున అండ్ సెంట్రల్ తరపున ఏ ఎగ్జామ్స్ అయినా కూడా ఇది మనకు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని గుర్తు చేసుకోవాలి ఇక్కడ మనం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మహువా అంటే ఏంటి అని అంటే ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వు అంటే ఇది మనకు సారా తయారీలో యూజ్ చేస్తారు. సో మనకి అంటే తెలంగాణ అడవుల పరంగా మనకి ఇప్ప పువ్వు అనేది డైరెక్ట్ కూడా అడగవచ్చు. మనకి అంతకుముందు ఒక ఎగ్జామ్ జరిగినప్పుడు డైరెక్ట్ బిట్ రూసాగడ్డి అనేది ఎక్కడ దొరుకుతుంది మనకి ఎక్కువ అనేసి, అంటే అది ఎక్కువ ఎక్కడ దొరుకుతుంది అనేసి మనకి అడిగిరు క్వశ్చన్. రూసాగడ్డి అనేది దాని గురించి అడిగారు. సో ఇప్పుడు కూడా ఇది మనకి ఇప్పుడు ఇప్ప పువ్వు అనేది కూడా టాపిక్లో ఉంది, అంటే కరెంట్ అఫైర్స్లో ఉంది కాబట్టి ఇప్ప పువ్వు అనేది ఎక్కడ దొరుకుతుంది మనకి అని అడగొచ్చు డైరెక్ట్ బిట్. సో ఇప్ప పువ్వు అనేది మనకి ఎక్కడ దొరుకుతుంది అని అంటే నిజామాబాద్, ఎక్కువగా నిజామాబాద్లో దొరుకుతుంది. And Asifabad, Nizamabad and Asifabad. And next ఇంకెక్కడ దొరుకుతుంది అని అంటే మనకి మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ ఎక్కడెక్కడ అనంటే నిజామాబాద్, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్ ఈ డిస్టిక్స్లో మనకి ఇప్ప పువ్వు అనేది ఎక్కువ దొరుకుతుంది. సో ఇక్కడ ఏంటంటే తెలంగాణకు సంబంధించినటువంటి ఆదివాసీ మహిళలు ఇద్దరు, అంటే వాళ్ళిద్దరు సోదరిమణులు, వాళ్ళు ఎవరనేది మనకు అవసరం. కాకపోతే ఆదివాసీ మహిళలు ఇప్ప పువ్వుతోని లడ్డూలు అనేవి తయారు చేశారు. అంటే వాళ్ళ సిస్టర్స్ అనేది మనకి ఇంపార్టెంట్ ఇక్కడ కాదు, కాకపోతే వాళ్ళు దేనితోని ఏం తయారు చేశారు, వాళ్ళు దేనితోని ఏం తయారు చేశారు అనేది మనకి ఇంపార్టెంట్. ఇప్ప పువ్వుతోని లడ్డూలు తయారు చేశారు. సో ఇది మనకి ఎక్కువగా ఎక్కడ దొరుకుతుంది అని అంటే నిజామాబాద్, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్. కాకపోతే ఇవి తయారు చేసిన కుకీస్ అనేవి ఎక్కడ దొరుకుతాయి అని అంటే మనకి ఆదిలాబాద్ డిస్టిక్. సో ఇక్కడ ఇంకా దేని గురించి ప్రసంగించారు మోడీ గారు అని అంటే మధ్యప్రదేశ్లోని చెంగువానా జిల్లాలో ఇప్ప పువ్వు బిస్కెట్స్ దొరుకుతాయంట. మధ్యప్రదేశ్లోని చెంగువానా డిస్టిక్లో ఇప్ప పువ్వు బిస్కెట్స్. అండ్ ఇంకా దేని గురించి మాట్లాడారంటే ఆంధ్రప్రదేశ్లోని అరకు కాఫీ, ఆంధ్రప్రదేశ్లోని అరకు కాఫీ దాని గురించి, అంటే ఇప్పుడు మన్ కీ బాత్ ప్రసంగంలో రీసెంట్ ప్రసంగంలో మోడీ గారు దీని గురించి మెన్షన్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్లోని అరకు కాఫీ. అండ్ ఇంకేమన్నారంటే ఏపీ రైతుల కష్టానికి నిదర్శనమే ఈ అరకు కాఫీ అనేసి చెప్పిండు. ఏపీ ప్రజల అంటే ఏపీ రైతుల కష్టానికి నిదర్శనం అరకు కాఫీ అనేసి మనకి మోడీ గారు మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రసంగించారు. మనకు తెలంగాణకు సంబంధించి చూసుకుంటేనేమో మహువా కుకీస్ గురించి మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ తరపుననేమో అరకు కాఫీ గురించి, అండ్ మధ్యప్రదేశ్లో గురించి అంటే మధ్యప్రదేశ్ స్టేట్ సంబంధించి ఏమో ఇప్ప పువ్వు బిస్కెట్స్ గురించి, ఇప్ప పువ్వు లడ్డూలు, ఇప్ప పువ్వు బిస్కెట్స్, అరకు కాఫీ. సో ఇది మన ఫస్ట్ క్వశ్చన్ గురించి. సో ఏంటి నేను ఫస్ట్ క్వశ్చన్ ఏం చెప్పాను, మహువా కుకీస్ అనేవి ఎక్కడ దొరుకుతాయి? ఆదిలాబాద్ డిస్టిక్, ఆదిలాబాద్ డిస్టిక్ మన తెలంగాణ స్టేట్. సో నెక్స్ట్ మన సెకండ్ క్వశ్చన్, ప్రపంచంలోనే తొలిసారిగా 3D printed railway స్టేషన్ను నిర్మించనున్నట్లు ఏ దేశం ప్రకటించింది? ఇది వరల్డ్ వైడ్గా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ టైము మన వరల్డ్లోనే 3D printed railway స్టేషన్ను ఏ దేశం ప్రకటించింది నిర్మిస్తున్నట్లు అంటే ఆన్సర్ జపాన్. జపాన్ కంట్రీ అంటే 3D printed railway స్టేషన్ని నిర్మిస్తుంది. సో అయితే ఇక్కడ ఇది అంటే ఇది ఏ ప్లేస్లో అని అంటే మనకి దక్షిణ వకయామా ప్రావిన్స్లో, దక్షిణ వకయామా ప్రావిన్స్ జపాన్కి సంబంధించినటువంటి దక్షిణ వకయామా ప్రావిన్స్ జపాన్లో ఉంటుంది. సో అక్కడ నిర్మిస్తున్నారు. ఏ సంస్థ నిర్మిస్తుంది అని అంటే మనకు సెరెండిక్స్ సంస్థ, సెరెండిక్స్ సంస్థ, సెరెండిక్స్ సంస్థ. సో ఇక్కడ ఇది ఏ రైల్వే స్టేషన్ అని అంటే మనకి Japan railway west, west Japan railway, Japan railway west. So జపాన్లోని west railway side మనకి అంటే ఆ స్టేషన్ పేరు అనుకుంటుంది వెస్ట్ జపాన్ రైల్వే. సో అక్కడ సెరెండిక్స్ సంస్థ నిర్మిస్తుంది. ఇది ఎన్ని చదరపు అడుగులు అని అంటే 109 చదరపు అడుగులు, 109 చదరపు అడుగులు, దక్షిణ వకయామా ప్రావిన్స్, సెరెండిక్స్ సంస్థ. సో జపాన్లో మనకి శ్రామిక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు మోడర్న్ టెక్నాలజీస్ అని అంటే చాలా ఫాస్ట్గా అయిపోయేటటువంటి టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. ఇది ఎంత అంటే జస్ట్ 6 అవర్స్లోనే ఫినిష్ అయిపోతుంది అంట ఈ రైల్వే స్టేషన్. 6 డేస్ కూడా కాదు, 6 అవర్స్లోనే ఫినిష్ అయిపోద్దంట. సో అంత ఫాస్ట్ టెక్నాలజీని వీళ్ళు యూజ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇది మనకి క్వశ్చన్, ప్రపంచంలోనే తొలిసారిగా 3D printed railway స్టేషన్ని ఏ దేశం నిర్మిస్తుంది? జపాన్. సంస్థ పేరు ఇంపార్టెంట్ మనకి ఇక్కడ, సెరెండిక్స్ సంస్థ. సో నెక్స్ట్ మన థర్డ్ క్వశ్చన్, ఇటీవల ఐరోపా ఖండంలో పరీక్షించిన తొలి ప్రైవేట్ రాకెట్ పేరేంటి? ఇటీవల ఐరోపా ఖండంలో పరీక్షించిన తొలి ప్రైవేట్ రాకెట్ పేరేంటి? ఇది మనకు స్పేస్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్ అని చూడాలి. తొలి ప్రైవేట్ రాకెట్ అని అంటే answer Spectrum rocket, answer Spectrum rocket. So ఇది ఏ సంస్థ లాంచ్ చేసింది అని అంటే మనకి Isar aerospace company, Isar aerospace company. ఇది నార్వేకి సంబంధించినటువంటి కంపెనీయే. సో ఏ ప్లేస్లో దీన్ని లాంచ్ చేశారంటే మనకి నార్వే ఉత్తర ప్రాంతం ఆండోయా ద్వీపంలో, నార్వే దేశంలోని ఉత్తర ప్రాంతం దగ్గర ఉన్న ఆండోయా ద్వీపంలో దీన్ని లాంచ్ చేశారు. సో ఈ రాకెట్ ఎంత పొడవు ఉంటుందని అంటే మనకి 28 మీటర్ల పొడవు అంట. దీని లెంత్ వచ్చేసి 28 మీటర్స్. అది ఈ రాకెట్ ఉంటుంది కదా, ఆ రాకెట్ ఎంత లెంత్ ఉంటుందంటే 28 మీటర్స్. అండ్ ఇది ఎట్లాంటి ఉపగ్రహాలని మోసుకెళ్తారంటే మనకి చిన్న అండ్ మధ్య తరహానే, అంటే స్మాల్ అండ్ మీడియం రేంజ్ ఉన్నటువంటి శాటిలైట్స్ని మాత్రమే తీసుకెళ్తుంది. ఏది? Spectrum rocket. So ఈ స్పెక్ట్రమ్ రాకెట్ అనేది ఏ దేశానికి సంబంధించిందంటే నార్వే, నార్వే దేశానికి సంబంధించినటువంటి తొలి ప్రైవేట్ రాకెట్. సో ఇక్కడ నార్వేకి సంబంధించినటువంటి తొలి ప్రైవేట్ రాకెట్ అని అంటే స్పెక్ట్రమ్ రాకెట్. అండ్ ఇక్కడ మీ క్వశ్చన్ ఏంటంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి తొలి ప్రైవేట్ రాకెట్ పేరేంటి అండ్ అది ఎవరు తయారు చేశారు, అది మీరు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ మన ఫోర్త్ క్వశ్చన్, శ్రీ కళాసుధ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఉగాది పురస్కారాలలో మహిళా రత్న అవార్డు ఎవరు పొందారు? ఇది ఒక అవార్డుకు సంబంధించినటువంటిది. అది మహిళా రత్న. అది అంటే పేరు, అవార్డు పేరు ఏంటంటే మహిళా రత్న. సో నెక్స్ట్ మన ఫోర్త్ క్వశ్చన్, శ్రీ కళాసుధ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఉగాది పురస్కారాలలో మహిళా రత్న అవార్డు ఎవరు పొందారు? ఇది ఒక అవార్డుకు సంబంధించినటువంటిది, ఒక అసోసియేషన్ ఇచ్చింది. ఆ అవార్డు పేరేంటంటే మనకి మహిళా రత్న అవార్డు. అండ్ ఇచ్చినటువంటి అసోసియేషన్ పేరు ఏంటంటే మనకు శ్రీ కళాసుధ తెలుగు అసోసియేషన్. వీళ్ళు ఇచ్చినటువంటి అవార్డ్స్ ఏంటి అని అంటే ఉగాది పురస్కారాల సందర్భంగా ఇచ్చినటువంటి అవార్డు పేరు మహిళా రత్న అవార్డు. ఇది ఎవరు పొందారనేది మన క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి గడ్డం సరోజ వివేకానంద. ఆన్సర్ గడ్డం సరోజ వివేకానంద. మహిళారత్న అవార్డు పొందిన వ్యక్తి ఎవరంటే గడ్డం సరోజ వివేకానంద. సో ఈమె ఏం చేసింది అని అంటే ఈమెకు ఎందుకు ఇచ్చారు ఈ అవార్డు అని అంటే అంబేద్కర్ విద్యా సంస్థల కరస్పాండెంట్ ఈమె అండ్ విశాఖ ఇండస్ట్రీస్ ఎండి. ఈమె అంబేద్కర్ విద్యా సంస్థల కరస్పాండెంట్ అండ్ విశాఖ ఇండస్ట్రీస్ ఎండి. అంటే ఈమె ఇటు విద్యకి అండ్ అలాగే మన ఇండస్ట్రీస్ అని అంటే పరిశ్రమలకి కూడా ఈమె చాలా కృషి చేసింది. సో దానికోసం అవార్డు ఇచ్చేసి ఈమెకు ప్రశంసించారు అనేసి మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. సో మహిళా రత్న అవార్డు ఎవరికైనా గడ్డం సరోజ వివేకానంద. సో ఈ అసోసియేషన్ అనేది ఏంటి, శ్రీ కళాసుధ తెలుగు అసోసియేషన్ అనేది ఉగాది పురస్కారాలని ఎక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిందని అంటే చెన్నైలో, తమిళనాడు క్యాపిటల్ చెన్నైలో ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసింది. ఎవరు? Shri Kalasudha Telugu association. So Shri Kalasudha Telugu association యొక్క అధ్యక్షుడు ఎవరు అని అంటే మనకి బేతిరెడ్డి శ్రీనివాస్. పేరేంటి అధ్యక్షుడి పేరంటే బేతిరెడ్డి శ్రీనివాస్. సో ఈ అవార్డ్స్ అనేవి 25 ఇయర్స్ నుంచి వెళ్ళి ఇస్తున్నారంట. ఏ అవార్డ్స్ అంటే ఏ పురస్కారాలు? ఉగాదికి సంబంధించిన పురస్కారాలు, ఉగాది పురస్కారాలు. సో 2025లో బాపురమణ పురస్కారం అనేది ఎవరు పొందిండ్రు అని అంటే మనకి ఫిలిం ఇండస్ట్రీలో హీరో దుల్కర్ సల్మాన్, దర్శకుడు ప్రశాంత్ వర్మ. సో 2025లో బుట్టబొమ్మ అవార్డు ఎవరు పొందారంటే హీరోయిన్ మీనాక్షి చౌదరి, సాక్షి చౌదరి. బుట్టబొమ్మ అవార్డు ఏమో ఇద్దరు హీరోయిన్స్కి వచ్చింది. ఎవరంటే హీరోయిన్ మీనాక్షి చౌదరి అండ్ సాక్షి చౌదరి. బాపు రమణ పురస్కారం ఎవరు పొందారంటే ఒకరు హీరో ఎవరంటే దుల్కర్ సల్మాన్ అండ్ దర్శకుడు ఎవరు అంటే ప్రశాంత్ వర్మ. సో ఇక్కడ ఇంకొక అవార్డు పేరు ఏంటిది? మహిళా రత్న అవార్డు. ఎవరికి వచ్చింది? గడ్డం సరోజ వివేకానంద. ఇవి ఎక్కడ జరిగినాయి? చెన్నైలో జరిగినాయి. ఎవరి ఆధ్వర్యంలో జరిగినాయి అంటే కళాసుధ తెలుగు అసోసియేషన్. ఆ అధ్యక్షుడు ఎవరంటే బేతిరెడ్డి శ్రీనివాస్. సో ఈమె దేంట్లో కృషి చేసింది అని అంటే విద్య అండ్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటిది. సో ఇది మన ఫోర్త్ క్వశ్చన్. నెక్స్ట్ మన ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశంలోనే వాన్గార్డ్ సంస్థ యొక్క తొలి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ జీసీసీను ఎక్కడ ఏర్పాటు చేయనున్నారని ప్రకటించింది? సో ఎక్కడ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది అని అంటే, ఇది జీసీసీ అంటే ఏంటిది మనకు అంటే, జీసీసీ అంటే ఏంటిది మనకు అని అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్, వరల్డ్ వైడ్కి సంబంధించినటువంటి ఒక సెంటర్ భారతదేశంలో పెడుతున్నారు. ఏ సంస్థ అంటే వాన్గార్డ్ సంస్థ. వాన్గార్డ్ సంస్థ. సో ఈ వాన్గార్డ్ సంస్థ అనేది గ్లోబల్కి సంబంధించిన సెంటర్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నట్లు జస్ట్ ప్రకటించింది అని అంటే మన తెలంగాణ క్యాపిటల్ అయినటువంటి హైదరాబాద్లో. ఆన్సర్ హైదరాబాద్లో క్యాపబిలిటీ సెంటర్, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని పెడుతున్నారు. ఏ సంస్థ అంటే వాన్గార్డ్ సంస్థ. ఈ సంస్థ యుఎస్కి సంబంధించినటువంటి సంస్థ, యుఎస్ఏ అమెరికాకు సంబంధించినటువంటి వాన్గార్డ్ సంస్థ. సో ఈ సంస్థ యొక్క CEO ఎవరు అని అంటే మనకి సలీం రామ్జీ. సలీం రామ్జీ. సో ఇది దీని టార్గెట్ ఏం పెట్టుకుంది అని అంటే నెక్స్ట్ 4 ఇయర్స్లో, వీళ్ళ టార్గెట్ ఏంటంటే నెక్స్ట్ 4 ఇయర్స్లో 2300 మెంబర్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి. వీళ్ళ టార్గెట్ 2300 మెంబర్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందులో ఇస్తారు అనే ఉద్యోగాలు అని అంటే artificial intelligence, data analytics, mobile engineering వంటి సాంకేతిక రంగాల్లో ఇంజనీర్ల నియామకం. Artificial intelligence, data analytics, mobile engineering వంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి రంగాల్లో నియామకం చేసుకుంటారు ఇంజనీర్లని. సో సంస్థ ఏంటంటే వాన్గార్డ్ సంస్థ, అమెరికాకు సంబంధించినటువంటిది. CEO Salim Ramji. And target వచ్చేసి 2300 మెంబర్స్కి ఉద్యోగాలు. ఎప్పుడు అనంటే నెక్స్ట్ 4 ఇయర్స్లోగా, నెక్స్ట్ 4 ఇయర్స్లోగా. సో ఈ సంస్థ అనేది జస్ట్ ప్రకటించింది కదా, ఇది ఎప్పుడు దీన్ని ప్రారంభిస్తుంది అని అంటే ఇయర్ ఎండ్, అంటే 2025 ఇయర్ ఎండ్ లోపల ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని స్టార్ట్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు, జస్ట్ మనకి డిక్లేర్ చేసారు ఎక్కడ ప్లేస్ అంటే. ఇది ప్లేస్ ఎక్కడ అని అంటే హైదరాబాద్లో. ఏ సంస్థ? వాన్గార్డ్ సంస్థ. మన హైదరాబాద్లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని పెడుతున్నారు. సో మనకి స్టేట్ వైడ్గా అడిగినా సెంట్రల్లో అడిగినా కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, గుర్తుపెట్టుకోవాలి సంస్థ పేరు అండ్ ఎక్కడ పెడుతున్నారు అనేది. సో నెక్స్ట్ మన సిక్స్త్ క్వశ్చన్, తెలంగాణకి చెందినటువంటి బియ్యాన్ని ఏ దేశానికి ఎగుమతి చేశారు? తెలంగాణకి చెందిన బియ్యాన్ని ఏ దేశానికి ఎగుమతి చేశారు? ఆన్సర్ వచ్చేసి ఫిలిప్పీన్స్. Answer Philippines. So మనకు ఒకప్పుడు అసలు బియ్యం తినడానికంటేనే లేదు మన భారతదేశంలో, అప్పుడు మన స్వాతంత్రము ఆ టైంలో. కానీ ఇప్పుడు మనము వేరే దేశాలకు ఎగుమతి చేసే అంత స్టేజ్కి వచ్చాము ఇప్పుడు. సో వీళ్ళు ఏమన్నారంటే అంతకుముందు అంటే వారికి ఇట్లా బోనస్ అనేవి ఇచ్చిన్నారు కదా, సో అట్లా బోనస్లు ఇవ్వడం వల్ల పంటలు అనేవి రైతులు ఎక్కువగా వేసి మనకు బియ్యం అనేది ఎక్కువగా ఉత్పత్తి జరిగిన, అంటే ఎక్కువ దిగుబడి వచ్చినాయి. సో ఇప్పుడు మనకి వేరే దేశాలకు కూడా ఎగుమతి చేసే అంత ప్రాఫిట్స్ జరుగుతున్నాయి అనేసి పేర్కొన్నారు. సో ఏ దేశానికి ఇస్తున్నారంటే ఫిలిప్పీన్స్. ఫస్ట్ ఎన్ని పంపించారంటే 12,500 టన్నులు. 12,500 టన్నులు తొలుత విడతగా, అంటే ఫస్ట్ 12,500 టన్స్ అనేవి ఇచ్చిండ్రు. అది ఏ షిప్లో ఇచ్చిండ్రంటే ట్రంగ్ ఎన్ అనే షిప్లో కాకినాడ పోర్టు నుంచి వెళ్ళి ఫిలిప్పీన్స్కి ఇచ్చారు. కాకినాడ పోర్టు నుంచి వెళ్ళి ఫిలిప్పీన్స్కి ఇచ్చిండ్రు. సో ఇది ఏ మంత్రిత్వ శాఖ కిందికి వస్తానంటే మనకి తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి. తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి. మంత్రి ఎవరు మనకి? ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ మనకి తెలంగాణకు సంబంధించినటువంటి లాంచింగ్స్ కానీ ఏవైనా కొత్త కొత్త స్టార్టింగ్స్ జరిగినప్పుడు మనం సీఎం చేసిన అనుకుంటాం, కానీ ఇక్కడ సీఎం కాదు, ఆ సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి దీన్ని స్టార్ట్ చేసిండ్రు మనకి. అంటే ఫిలిప్పీన్స్కి పంపించేటటువంటి షిప్ని స్టార్ట్ చేసిండ్రు. అంటే షిప్ పేరు ఏంటనంటే మనకి ట్రంగ్ ఎన్. సో ఎక్కడి నుంచి మనకు బయలుదేరింది ఆ షిప్ అని అంటే కాకినాడ పోర్ట్. అదేంటి మన తెలంగాణకు సంబంధించింది ఏపీలో స్టార్ట్ అయింది అని అంటే మనకు తెలంగాణలో పోర్ట్స్ అనేవి లేవు. మన తెలంగాణలో పోర్ట్స్ అనేవి లేవు కాబట్టి ఏపీలో కాకినాడ పోర్టు నుంచి వెళ్ళి ఫిలిప్పీన్స్ దేశానికి 12,500 టన్స్ రైస్ అనేది పంపించినాం. ఎక్కడి నుంచి? కాకినాడ పోర్టు నుంచి వెళ్ళి. ఏ దేశానికి? ఫిలిప్పీన్స్కి. ఏ తెలంగాణ అంటే ఏ రాష్ట్రం పంపించింది అంటే తెలంగాణ రాష్ట్రం. సో నెక్స్ట్ మన సెవెంత్ క్వశ్చన్, ఇటీవల ప్యాసివ్ ఎలక్ట్రానిక్స్ విడి భాగాల తయారీ ప్రోత్సాహానికి కేంద్ర మంత్రి మండలి ఆమోదించిన తొలి పథకం పేరేంటి? ఇది ఒక పథకానికి సంబంధించినటువంటి, సెంట్రల్కి సంబంధించినటువంటి తొలి పథకం అంటున్నారు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పాలి ఇది. మన సెంట్రల్ వైడ్గా జరిగినటువంటి ఎగ్జామ్స్లో కూడా ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఆ స్కీమ్ పేరు ఏంటంటే answer electronics component manufacturing scheme. ఇంకోసారి చెప్తా వినండి, ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్. ఇది ఎన్ని కోట్లతో చేస్తున్నారు ఈ స్కీమ్ని అని అంటే మనకి 22,919 crores, 22,919 క్రోర్స్తోని ఇది మార్చి 28, 2025 జరిగింది ఒప్పందం. ఎప్పుడు? మార్చి 28. అంటే డేట్ మనకి ఎగ్జాక్ట్గా గుర్తు లేకపోయినా కానీ కూడా ఏ స్కీము దేనికోసము అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎవరు తీసుకొచ్చినట్టు మనం గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర మంత్రి మండలి వాళ్ళు ఓకే చేసారు ఈ పథకానికి.
ఎక్కడ అంటే సెంట్రల్కి సంబంధించినటువంటి పథకం ఇది. ఈ పథకం అనేది ఎన్ని ఇయర్స్ ఉంటుంది మనకి అంటే ఇప్పుడు 6 ఇయర్స్, 6 ఇయర్స్ అమల్లో ఉంటుంది. అండ్ అసలు దీని టార్గెట్ ఏంటి అని అంటే మనకి దేశీయంగా సెమీ కండక్టర్ ఏతర అంటే ప్యాసివ్, సెమీ కండక్టర్స్ ఏతర అంటే ప్యాసివ్ ఎలక్ట్రానిక్స్ విడి భాగాల ఉత్పత్తి పెంచడం, ఎలక్ట్రానిక్స్ విడి భాగాల ఉత్పత్తి పెంచడం. దేశీయంగా అంటే మనకు అర్థం కావాలి ఇక్కడనే ఏంటంటే మన ఇండియాకి సంబంధించినటువంటి టెక్నాలజీతోనే వాటిని తయారు చేయాలి. ఇంకా ఎలక్ట్రానిక్స్ విడి భాగాల ఉత్పత్తిని పెంచాలి, అది కూడా దేశీయానికి సంబంధించినటువంటి టెక్నాలజీని యూజ్ చేసి సెమీ కండక్టర్స్ ఏతర అంటే ప్యాసివ్ ఎలక్ట్రానిక్స్ విడి భాగాల ఉత్పత్తి పెంచడం. సో ఇక్కడ ఎలక్ట్రానిక్స్ మనకి ఎలక్ట్రానిక్స్ అనే స్కీమ్ కూడా ఎలక్ట్రానిక్స్ అనే మెన్షన్ చేశారు. సో ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉత్పత్తి చేయడం కాబట్టి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనే ఉన్నది. సో స్కీమ్ పేరుని మనకు గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంది కొంచెం. ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ ఇది సెంట్రల్కి సంబంధించినటువంటి స్కీమ్, కేంద్ర మంత్రి మండలి ఆమోదించింది. తొలి పథకం అనేది ఇక్కడ మనకి ఇంపార్టెంట్, తొలి పథకం కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మన 8th question, భారతదేశ రక్షణ శాఖ ప్రచండ్ హెలికాప్టర్ల కోసం ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? ఇది రక్షణ శాఖకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్. అండ్ రక్షణ శాఖకు సంబంధించినటువంటి అవసరాల కోసము హెలికాప్టర్లని తయారు చేసుకోవాలి. హెలికాప్టర్ల పేరు ఏంటి అంటే మనకి ప్రచండ్ హెలికాప్టర్లు, పేరు ప్రచండ్ హెలికాప్టర్లు. సో ఇక్కడ ఈ పేరు వినగానే మనకి ఇంకొక టాపిక్ గుర్తుకు రావాలి. అదేంటంటే రీసెంట్ కరెంట్ అఫైర్స్లో మనము ఒక ప్రచండ్ అనే పేరుతోనే ఒక విన్యాసం గురించి మనము చూసాము. అదేంటంటే ప్రచండ ప్రహార్, ప్రచండ ప్రహార్. సో ఇది మనము త్రివిధ దళాలు జరిపినటువంటి విన్యాసం అని చెప్పుకున్నాము. సో ప్రచండ ప్రహార్ విన్యాసం అనేది ఎక్కడ జరిగిందో మీరు కామెంట్ చేయండి. మనం రీసెంట్ కరెంట్ అఫైర్స్లో చెప్పుకున్నాం కదా ప్రచండ ప్రహార్. సో ఈ విన్యాసంలో మనకి ఒక దళం రెండు దళాలు కాదు, ఏకంగా 3 దళాలు కలిసి జరిపినటువంటి విన్యాసాలు ఎక్కడ జరిగినాయి అనేది మీరు కామెంట్ చేయండి. పేరు ప్రచండ ప్రహార్, కామెంట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి హెలికాప్టర్కి సంబంధించినటువంటిది. సో ఏ సంస్థతోని అంటే మనకి answer Hindustan Aeronautics Limited, Hindustan Aeronautics Limited. So ఎన్ని హెలికాప్టర్స్ అని అంటే మనకి 158 హెలికాప్టర్స్, 158 ప్రచండ హెలికాప్టర్స్. హెలికాప్టర్స్ పేరు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని అని అంటే 156, ఎన్ని అంటే 156. సో 66 ఏమో మనకి వాయుసేనకి, 90 ఏమో సైన్యానికి. అండ్ ఇది ఎంత బడ్జెట్తోని స్టార్ట్ చేసుకుంటున్నారు అని అంటే ఒప్పందం కుదుర్చుకుంటున్నారని అంటే 62,700 crores. 62,700 క్రోర్స్తోని మనకి ప్రచండ హెలికాప్టర్లకి కావాలన్నట్టుగా రక్షణ శాఖ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తోనే ఒప్పందం కుదుర్చుకుంది. సో ఎన్ని హెలికాప్టర్లు అని అంటే 156. హెలికాప్టర్ పేరు ఏంటిది అని అంటే మనకి ప్రచండ హెలికాప్టర్స్. సో ఇక్కడ రక్షణ శాఖ అని అన్నప్పుడు మనకి దానికి సంబంధిత మంత్రి పేరు కూడా చూసుకోవాలి. సో మనకి సెంట్రల్ మనకి రక్షణ శాఖ మంత్రి పేరు ఏంటంటే రాజ్నాథ్ సింగ్. మంత్రి పేరు Rajnath Singh. And Hindustan Aeronautic Limited అనేది ఎప్పుడు ఏర్పాటయిందంటే మనకి 1940 December 22, 1940 December 22. So మీకు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయండి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ అలాగే ప్రచండ ప్రహార్ అనేది ఎక్కడ జరిగింది అనేది కామెంట్ చేయండి. ప్రచండ ప్రహార్ ఎక్కడ జరిగింది అండ్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ ప్రచండ హెలికాప్టర్లు, అదేమో ప్రచండ ప్రహార్ విన్యాసము. చాలా గుర్తుపెట్టుకోవాలి ఈ టాపిక్ అనేది, ఎందుకంటే పేర్లు అనేవి కొంచెం మనకు కన్ఫ్యూజ్ అయ్యే టాపిక్ లా ఉంది ఇది. సో గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మన 9th question, స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన భారత తొలి తేలికపాటి పోరాట హెలికాప్టర్ పేరేంటి? భారతదేశ తొలి తేలికపాటి పోరాట హెలికాప్టర్, అది కూడా మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిండ్రు. ఆన్సర్ వచ్చేసి ప్రచండ్. సో ఇంతకుముందు మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్న హెలికాప్టర్ పేరు ప్రచండ హెలికాప్టర్. సో ఈ హెలికాప్టర్ అనేది హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తోనే ఒప్పందం కుదుర్చుకుంటారు, ఎందుకంటే తయారు చేయడానికి. సో మనకి ఈ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ తయారు చేసేటటువంటి ఈ ప్రచండ్ హెలికాప్టర్స్ అనేవి తేలికపాటి హెలికాప్టర్స్. అవి దేనికి యూజ్ చేస్తారంటే పోరాటానికి, అంటే ఏమన్నా వార్స్ మనకు జరిగినప్పుడు సో యూజ్ చేసేటటువంటి హెలికాప్టర్స్. అవి ఎట్లుంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి తొలి తేలికపాటివి, లైట్ వెయిట్ హెలికాప్టర్స్. ఈ హెలికాప్టర్ని తయారు చేసేటటువంటి సంస్థ ఏంటనంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ కదా. సో ఆ సంస్థ అనేది మన ఇండియాకి సంబంధించినటువంటి సంస్థనే కాబట్టి అది తయారు చేసేటటువంటి హెలికాప్టర్ కూడా పూర్తి స్వదేశీ పరిజ్ఞానం, అంటే మొత్తం మన ఇండియాకి సంబంధించినటువంటి టెక్నాలజీ వాళ్ళు యూజ్ చేస్తున్న, అంటే మన ఇండియాకి సంబంధించిన టెక్నాలజీ యూజ్ చేసి ఈ హెలికాప్టర్ని రెడీ చేస్తున్నారు అన్నట్టుగా మనము గుర్తుపెట్టుకోవాలి. భారతదేశ తొలి తేలికపాటి పోరాట హెలికాప్టర్, తేలికపాటి పోరాట హెలికాప్టర్ పేరు ప్రచండ్. ప్రచండ్ 150 అనేవి రెడీ చేయాలని అనేసి టార్గెట్ పెట్టుకున్నారు, ఒప్పందం చేసుకున్నారు. సో రక్షణ శాఖకు సంబంధించినటువంటి హెలికాప్టర్స్ ఒప్పందం జరిగింది. సో నెక్స్ట్ మన 10th question, ఇటీవల ఏ దేశ న్యాయస్థానం పర్యావరణానికి ప్రాధాన్యత ఇస్తున్న ప్రపంచంలోనే తొలి న్యాయస్థానంగా నిలిచింది? ప్రపంచంలోనే తొలి న్యాయస్థానం కాబట్టి ఇది మనకి స్టేట్ అండ్ సెంట్రల్లో జరిగేటటువంటి ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో ఈ న్యాయస్థానం ఎందుకు వార్తల్లో నిలిచింది అని అంటే పర్యావరణానికి ఇంపార్టెన్స్ ఇస్తుంది, ఎన్వైర్న్మెంట్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల వార్తల్లో నిలిచింది న్యాయస్థానము. ఆ న్యాయస్థానం పేరేంటంటే ఆన్సర్ భారతదేశ సుప్రీంకోర్టు. మన భారతదేశానికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు ఎన్వైర్న్మెంట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల వార్తల్లో నిలిచింది. అది కూడా పర్యావరణానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నటువంటి తొలి న్యాయస్థానం, వరల్డ్ వైడ్గా తొలి న్యాయస్థానం ఇది, చాలా ఇంపార్టెంట్. సో అంటే ఎన్వైర్న్మెంట్కి ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటే ఇంతకుముందు దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చిందని అంటే పౌర ప్రాధాన్యం, పౌరులకి అంటే సిటిజన్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చింది ఇంతకుముందు. సో దాని నుంచి వెళ్ళి ఇప్పుడు ఎక్కువగా మనకి పర్యావరణానికి ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేసి జస్టిస్ పిఎస్ నరసింహ పేర్కొన్నారు మనకి. అసలు ఈయన ఎక్కడ పేర్కొన్నారంటే ఏ మీటింగ్ సందర్భంగా ఈయన ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు అని అంటే మనకి పర్యావరణ సదస్సు 2025, పర్యావరణ సదస్సు 2025 ఎన్వైర్న్మెంట్కి సంబంధించినటువంటి ఈ ప్రోగ్రామ్ అనేది మనము రీసెంట్ కరెంట్ అఫైర్స్లో నిన్న డిస్కస్ చేసుకున్నాము. అంటే రీసెంట్ కరెంట్ అఫైర్స్లో మనము డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఎక్కడ జరిగింది అనేది మీరు కామెంట్ చేయండి. పర్యావరణ సదస్సు 2025 ఎక్కడ జరిగింది అనేది మీరు కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ పర్యావరణ సదస్సు అనేది మనకి ఎన్జిటి వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఎన్జిటి అని అంటే మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. సో ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేది 2 రోజుల పాటు నిర్వహించినటువంటి ఈ సదస్సు ఎప్పుడు అనంటే March 29th and 30, March 29th and 30 ఈ ప్రోగ్రామ్ అనేది మనకి 2025లో జరిగింది. సో ఈ సదస్సులో మార్చి 29th అంటే స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రామ్కి మనకి చీఫ్ గెస్ట్ ఎవరనంటే మన ప్రెసిడెంట్. ఎవరు మన ప్రెసిడెంట్? ద్రౌపది ముర్ము. మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. అండ్ మనకి మార్చి 30 అంటే సెకండ్ డే రోజు దీనికి ఒక ముగింపు కార్యక్రమం. ఈ ఎండింగ్ సెరిమోనీకి మనకి చీఫ్ గెస్ట్ ఎవరు అని అంటే మన వైస్ ప్రెసిడెంట్, ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్ఖడ్. జగదీప్ ధన్ఖడ్, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. ఇక్కడ మనకు ప్రెసిడెంట్స్ వచ్చారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో స్టార్టింగ్ ఎవరు వచ్చారంటే ప్రెసిడెంట్, ఎండింగ్ సెరిమోనీకి ఎవరు వచ్చారంటే మనకి vice president, March 29th and 30. ఒకవేళ డేట్స్ అనేవి ఎగ్జాక్ట్గా గుర్తు లేకపోయినా కానీ కూడా మనకు స్టార్టింగ్ చీఫ్ గెస్ట్ ఎవరు అండ్ ఎండింగ్ సెరిమోనీకి చీఫ్ గెస్ట్ ఎవరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఎవరు నిర్వహించారంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో 2 డేస్ జరిగింది ఇది పర్యావరణ సదస్సు. ఇది ఎక్కడ జరిగింది అనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎన్జిటికి సంబంధించినటువంటి సో ఎన్జిటి యొక్క చైర్మన్ ఎవరు అండ్ అలాగే ఎన్జిటి యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ అండ్ పర్యావరణ సదస్సు 2025 ఎక్కడ జరిగింది అనేది మీరు కామెంట్ చేయండి. ఎందుకు 3 క్వశ్చన్స్ ఇచ్చాను ఇక్కడ అంటే మనం రీసెంట్ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేసుకున్నాం కాబట్టి. సో ఈ 3 క్వశ్చన్స్ మీరు కామెంట్ చేయండి. మేము ఖచ్చితంగా ప్రతి కామెంట్ ఎవరైతే ఆన్సర్ చేస్తున్నారో వాళ్ళందరికీ మేము రెస్పాండ్ అవుతున్నాము. సో ఖచ్చితంగా అందరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీడియోస్ ఎలా ఉన్నాయనేసి కూడా మీరు ఒకసారి కామెంట్ చేస్తే మాకు కూడా అర్థమవుతుంది ఎలా వస్తున్నాయి వీడియోస్, మీకు ఎలా అర్థమవుతున్నాయి, ఇంకెలా మేము క్రియేట్ చేయాలన్నట్టుగా మాకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఖచ్చితంగా వీడియో ఎలా ఉంది అండ్ అలాగే ఎండ్ వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ యూస్ఫుల్ ఉండే కంటెంట్ తీసుకొస్తున్నాం కాబట్టి. స్టేట్ వైడ్గా కానీ సెంట్రల్ వైడ్గా కానీ ఎవరు ఎగ్జామ్స్ రాసినా కూడా వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉండేటటువంటి కంటెంట్. సో ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కానీ కూడా మీరు కామెంట్లో చెప్పండి, మేము ఖచ్చితంగా మీ రిక్వైర్మెంట్స్కి తగినట్టుగానే చేస్తాము, ఎందుకంటే ఇవి మీకోసం చేస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ కాబట్టి. సో ఈరోజు మన టుడే క్వశ్చన్ వచ్చేసి Shyam Prasad Mukherjee rurban mission, Shyam Prasad Mukherjee rurban mission SPMRM. So ఈ మిషన్లో మన తెలంగాణ యొక్క ర్యాంక్ ఎంత సాధించింది అనేసి నేను అడుగుతున్న క్వశ్చన్. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రూర్బన్ మిషన్ ర్యాంకింగ్స్లో తెలంగాణ ఎన్నో ర్యాంక్ సాధించింది? సో ఈరోజు మన క్వశ్చన్ ఇది. మీరు అందరూ ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ చేయడానికి ట్రై చేసినప్పుడు మీకు ఎక్కువగా గుర్తుంటుంది, ఎందుకంటే మనం స్పెల్లింగ్స్తో మనము చూసినప్పుడే మనకి ఎక్కువ గుర్తుంటుంది ఆన్సర్ ఎప్పుడు కానీ, అది గుర్తుపెట్టుకోండి. సో ఇవ్వండి ఈరోజు మన కరెంట్ అఫైర్స్. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళు ఎలా ఉన్నాయి క్వశ్చన్స్ అండ్ ఇంకేమైనా మాడిఫికేషన్స్ చేయాలా అనేవి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అండ్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు మన DVR academy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అనేవి చూస్తూ ఉండండి. అండ్ మన డైలీ కరెంట్ అఫైర్స్ PDF కావాలనుకున్న వాళ్ళు మన DVR academy Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.